హలో ఫ్రెండ్స్, ఇగో చింతగింజలు ఈరోజు చింతగింజలు ఎంచి పొడి చేసి ఇది రోజు కొంచెం గరం నీళ్ళల్లో, గరం నీళ్ళ రోజు వేసుకుని రోజు పొద్దున తాగాలి, పొద్దున సాయంత్రం. ఎముకలకు బాగుంటుంది. కాళ్ళెక్కలు ఎముకలకు తగ్గిన ఈ మోకాళ్ళ నొప్పులు, ఈ కీళ్ళ నొప్పులు ఇవి మనకు బాగా పనిచేస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు నేను ఎంచుతున్నా, చూడండి, చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్, ఇలా ఇవి ఎంచి మోకాళ్ళకు, కీళ్ళ నొప్పులకు, నడుము నొప్పులకు, హెల్త్కి చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఇది మొత్తం ఎంచేసి దంచుతా. మొత్తం ఎంచి మొత్తం దంచాలి. దంచి మొత్తం పిండిలా చేయాలి. వీటిని పిండిలా చేసి ఎంచి చూపిస్తా ఇప్పుడు ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎగినాయి, చూసినావా? ఇలా దూరం ఎగాల, ఇదిగో ఇలా ఎగాల దూరగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఎగితే మొత్తం పొట్టు తీసేసి, ఈ మొత్తం పొట్టు తీయాలి. పొట్టు తీసి మంచిగా ఒలిసేసి, పొట్టు తీసి ఒలిసి మంచిగా నూరి ఆవిటి పొడి చేసి అస్తగారం బట్టి పొడి చేసి రోజు ప్రొద్దున మంచి నీళ్ళల్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళలో తాగాల. రోజు పొద్దున సాయంత్రం, పొద్దున సాయంత్రం. ఓన్లీ 41 డేస్ నెంబర్ 1 ఉంటుంది ఇది. ఓకే, ఇది టెక్నికల్. దవాఖానప్పుడు ఎన్నో వేలు ఖర్చు పెడుతున్నాం, అర్థమైందా? మొక్కలకు ఆపరేషన్ అని, రాళ్ళని, రాడ్ వేసడం అని, ఆపరేషన్ అని. ఇది నెంబర్ 1 స్టిక్, ఇది చిన్నది. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తా మళ్ళీ పొడి చేసేటప్పుడు కూడా. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇదిగో ఇలా తీస్తే అయిపోతుంది. ఇలా మొత్తం తీసేయాలి, పొట్టు తీసి మొత్తం మీది తెల్ల అవుతుంది. ఇలా ఇలా మంచిగా వేగినాయి అన్నట్టు. పొట్టు పై పొట్టు మొత్తం పోతే దీన్ని మంచిగా దంచి మళ్ళీ పొడి చేయాలి. పొడి చేసేసి పొద్దున పరిగడుపున తాగాలి, సాయంత్రం పండుకుంటప్పుడు తాగాలి. నైట్ గోరువెచ్చని నీళ్ళలో వాటర్లో గోరువెచ్చని నీళ్ళు తాగితే మన హెల్త్కి చాలా మంచిది, బొక్కలకు ఎముకలకు చాలా మంచిది. మంచిదా? ఇగో ఇగో ఇలా వస్తాయి మొత్తం అంతా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇగో ఇలా వస్తాయి. ఇగో ఇలా మొత్తం ఎగుతాయి అన్నట్టు. ఇలా ఒక్కొక్కటి తిన్నా బాగుంటుంది. ఇలా గట్టిగా ఉంటుంది, మన ఎముకలు అలా ఉంటాయి అన్నట్టు ఇవి తింటే. ఇలా చూసారా ఫ్రెండ్స్, చిన్నలు పెద్దలు అందరూ తినచ్చు ఇవి, చాలా మంచిది హెల్త్కు. ఇంకా ముసళ్ళకైతే ఇంకా చాలా మంచిది, పెద్ద మనుషులకు. ఈ కీళ్ళ నొప్పులకు, ముఖాల నొప్పులకు, కీళ్ళ నొప్పులకు చాలా మంచిది ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ పెద్ద మనుషులు తెలిసే ఉంటుంది పెద్దలకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇలా మొత్తం ఏరేసి ఇలా నెక్స్ట్ మళ్ళీ ఓకే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దంచుతున్న చింతగింజలు దంగినాయి ఆల్రెడీ. మెత్తగా దంగాలి, పొడి పొడలు చేసి ఇంకో ఇలా ఇగో. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇంకా ముక్కలు ముక్కలు దంచాలి. ఈరోజు పొద్దున నీళ్ళు వేసుకుని తాగాలి, గోరువెచ్చని నీళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ముఖాల కీళ్ళ నొప్పులకు, ముఖాలకు, హెల్త్కు చాలా మంచిది.
చాలా మంచిది, చాలా మంచిది. ఇవి ఎందుకంటే మేము బ్రహ్మంగారి సినిమా థియేటర్లా, థియేటర్ సినిమా చూసుడు అప్పుడు ఊళ్ళోనే చేసుడు. 1991, 92, 93లో, 99లో, 94, 93లో అలా మొత్తం ఊళ్ళోనే చేసుడు సినిమాలు. అప్పుడు చింతగింజ కాల్చుకొని జేబులో పోసుకొని పోదాం. కొంతమంది పైసలు బఠానీలు కొనుక్కొచ్చుకుందరు. మీ బఠానీలు కాక చింతగింజ ఎంచుకొని పోదాం. ఎందుకంటే పెద్ద మనుషులు కూడా వీళ్ళు అందరూ పెద్ద మనుషులు కూడా అడుక్కొని నోట్లు వేసుకొని వేసుకొని నిద్ర కాకపోదాం అన్నట్టు. సినిమా చూసేటప్పుడు బ్రహ్మంగారి చరిత్ర, వీరబ్రహ్మంగారి కాలజ్ఞానం, సీతారామాయణం, సీతారామాయణం రామాయణం ఇవన్నీ చూసేటప్పుడు ఆ కథలు చెప్పేటప్పుడు అప్పుడు వేసుకొని నోట్లు వేసుకొని కూర్చున్నాం నిద్రకు ఆగేటట్టు. అప్పుడు అవన్నీ ఎక్కడికి ఇవన్నీ అప్పుడు మాకు లాగం లేకుంటే బడికి పోతే సినిపోయిన షెడ్లు వేసుకొని పోతే ఏ లైట్ లైట్ అందరు అలా ఉండే అప్పటి లెక్కలు. చినిగిపోయిన షర్ట్ వేసుకొని పోదాం మేము బడికి. ఇంకా చదువుకో తక్కువ చదువుకున్నాం, బాగా చదువుకోలేదు. అవి లైట్ లైట్లు అందరు, లైట్ బాగానే తేంటు కొడుతున్నాయి అందరూ. బడికి పోదు, బుక్కులు పెట్టుకొని రెండు మూడు పలక పట్టుకొని ఉరుకుదాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చిన్న చినిగిపోయినందుకు అక్కడ పడేసిపోతారు. ఎందుకంటే మాకు అవి కూడా లేకుండే ఈ పక్క ఆ పక్క ఈ పక్కన ఆ పక్కన రెండు పక్కన రెండు బొక్కలు పడితే లైట్ లైట్ లైట్లు అందరూ అలా నడిచింది. ఇప్పుడు నడుతుందా ఫ్రెండ్స్? ఓకే మరే, ఓకే ఫ్రెండ్స్, ఇగో దంగింది చూడండి. ఓకేనా ఫ్రెండ్, దంగింది. ఇగో ఇగో ఇంకో ముక్కలు ముక్కలు దంగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే బాయ్, ఉంటా మరే. ఇగో ఓకే, దంగింది చూడండి, పొడి పొడి. ఓకే మరే, గుడ్. నెక్స్ట్ వెళ్తాం మళ్ళీ. బాయ్ అందరికీ. ఓకే.